పేదల భూములపై టీడీపీకి చెందిన ఓ నేత గద్దలా వాలిపోతున్నాడు. దళితుల భూములను లాగేసుకునేందుకు కుట్రలు చేస్తున్నాడు. ఇదేంటని అడిగితే దాడులకు తెగబడుతున్నారు. దళితులకు ప్రభుత్వాలే భూములను కేటాయించి అవి సాగు చేసుకునేలా మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నాయి. ప్రస్తుతం ఏపీలో కూటమి ప్రభుత్వం నడుస్తుంది. అయితే సైదాపురం మండలంలో ఓ టీడీపీ నేత పేదల భూములపై కన్నేసి అధికారులను అడ్డం పెట్టుకుని వాటిని సొంతం చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నాడు. అధికారులు కూడా సదరు నేతకే సపోర్ట్ చేయడంతో ఈ సమస్యను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక దళితులు ఆవేదన చెందుతున్నారు. తెల్లరాయి కోసం పేదల భూములను అప్పనంగా బొక్కేస్తున్న ఉదంతమిది. దళితుల అభ్యున్నతి కోసం ప్రభుత్వాలు అసైన్డ్ భూములను కేటాయించి వారి ఉన్నతికి తోడ్పడుతుంటాయి. ఇదే క్రమంలో సైదాపురం మండలం చాగనం గ్రామంలో ఇరవై ఏళ్ల క్రితం దళితులకు భూములను కేటాయించింది. ఈ భూములలో దళితులు మెట్ట పంటలను సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే ఆ భూములలో తెల్లరాయి అనగా క్వార్ట్జ్ ఉందని తెలుసుకున్న స్థానిక టీడీపీ నేత జనార్దన్ రెడ్డి వాటిని సొంతం చేసుకునేందుకు రంగంలోకి దిగాడు. అధికారులను ఉసిగొలిపి భూములను స్వాధీనం చేసుకునేలా చేస్తున్నారు. న్యాయం చేయాల్సిన అధికారులే దౌర్జన్యాలకు పాల్పడుతుంటే ఎవరికి చెప్పుకోలేక పేదలు కుమిలిపోతున్నారు. ఆ భూములను వదులుకునేందుకు సంబంధించిన అనుభవదారులు ససేమిరా అనడంతో ఏకంగా అధికారులే రంగంలోకి దిగి సర్వేరాళ్లను తీసివేశారు. ఈ కుట్ర వెనుక స్థానిక ఎమ్మెల్యే హస్తముందనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి.
మా ఆయన చచ్చిపోతలకే మేము పొలం సాగు చేసుకుంటున్నాం. మినుము వేసుకున్నాము, పెసరు వేసుకున్నాము, అన్ని వేసుకొని చేసుకుంటున్నాం. మామిడి చెట్లు కూడా వేసుకున్నాం సార్. మీ పొద్దు ప్రభుత్వం మారిందని మేము రూపాయి రూపాయి కూడబెట్టి ఐదు మంది కలిసి ఐదు భాగాలు వేసుకొని రాళ్ళు నాటుకుంటే ఈ పొద్దు ఈ విధంగా చేసేస్తున్నారు. జనార్దన్ రెడ్డి మాటలిని మాకు ఈ పొద్దు నోరు కొట్టేస్తారు సార్. మేము ముందు దాకైనా చచ్చిపోతాం, మేము పొలంలోంచి అయితే బయటికి పోం. ఏ నాయకులు వచ్చినా సరే, ఏ ప్రభుత్వం వాళ్ళు వచ్చినా కూడా సరే మాకు న్యాయం చేయాల. మాకు ప్రభుత్వం సాగు చేసుకోమని వాళ్ళే కాగితాలు ఇచ్చారు సార్.
ఈ బాబు గోడు కూడా వచ్చాడా? బాబు కూడా ఎందుకు?
మాకు ఇన్నేళ్ళ నుంచి మేము సాగు చేసుకుంటుంటే ఈ పొద్దు వీళ్ళు వచ్చి దౌర్జన్యం చేసి తీపిచ్చేస్తాం సార్. ప్రభుత్వం మారింది, అవతల ప్రభుత్వంలో ఉండేవాళ్ళు మీరు, ఈ ప్రభుత్వంలో మీకు ఈ రాళ్ళు ఉండవు, మీకు ఈ ఫలాలు ఉండేవు అని జనా జనార్దన్ రెడ్డి మాట్లాడి ఈ విధంగా దౌర్జన్యం చేపిస్తారు సార్ మా మీద.
ఇక అసలు విషయానికి వస్తే సైదాపురం మండలంలోని చాలా ప్రాంతాలలో టన్నుల కొద్దీ క్వార్ట్జ్ సంపద ఉంది. భూమి పొరలలో ఉన్న ఈ సహజ ఖనిజ సంపదను దోచుకునేందుకు ప్రస్తుతం అధికారంలో ఉన్న టీడీపీ నేతలు పోటీ పడుతున్నారు. చాగనం గ్రామంలో గతంలో దళితులకు ఇచ్చిన భూములలో కూడా తెల్లరాయి ఉండటంతో టీడీపీ నేతల కన్ను ఆ భూములపై పడింది. ఇక దానిని సొంతం చేసుకోవాలనే లక్ష్యంతో పార్టీ ప్రస్తావన తీసుకొచ్చి దళితులను వేధిస్తున్నారు.
సాగు చేసుకొని మామిడి చెట్లు వేసుకున్నాము, మెను పెసలా పెట్టుకున్నాము. తంతినాళ్ళు కూడా తంతి అప్పు తెచ్చుకొని అప్పు తెచ్చుకొని చేసుకొని పశువులు తినేస్తాయని తంతి నాటుకున్నాం సార్. అది ఎంఆర్ఆవు కాడకు పోయాం, ఏం చేస్తాం, గవర్నమెంట్ మామూలుగా మాకు సాగు చేసుకోమని చెప్పి వాళ్ళే చేసుకోమన్నారు సార్. చేసుకోమని మాకు ఇచ్చారు, రసీదు కూడా ఇచ్చారు. ఇస్తే జనార్దన్ రెడ్డి మనకు వాళ్ళ పార్టీలోకి పోలేదని మేము వేరే పార్టీకి పోయినామని మొత్తం తీసేసారు, తీసేస్తామని చెప్పి ఇప్పుడు తాడరు. అది పనిగా జేసీబీని తీసుకొచ్చి పక్కాగా మాకు ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు సార్. మేము తీసేస్తున్నాము అని కూడా వాళ్ళు చెప్పలేదు సార్. డబ్బు పెట్టి కొనేసి ఎక్కడ కూడా మా అర్జీలు ఇస్తే మళ్ళీ అవి మూల వేసేస్తున్నారు సార్. ఎంఆర్ఆవుని ఎంఆర్ఆవు మాట్లాడితే ఎంఆర్ఆవుని తీసేస్తారు, ఈఆర్ఆవు మాట్లాడితే ఈఆర్ఆవుని తీసేస్తున్నాడు. ఎవరిని బట్టి ప్రభుత్వం మార్చేసి వాళ్ళు ఇష్టమైనట్టు వాళ్ళు ఇష్టమైనట్టు ప్రభుత్వంలో వాళ్ళ మనుషులుగా మార్చుకొని మాకింత చేస్తున్నారు సార్. వీళ్ళు చుట్టుపక్కల మామూలుగా ప్రభుత్వం పోయా సార్. వాళ్ళందరికీ వాళ్ళందరికీ పోయి చేయకుండా మా ఎమ్మిడికే.
అక్కడి వారంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినవారు కావడంతో తెలుగుదేశం పార్టీలోకి రాలేదన్న నెపంతో వేధింపులకు పాల్పడుతున్నారు. దళితులపై కక్ష కట్టి వారి నుంచి భూములను లాక్కునేందుకు కుట్రలు చేస్తున్నారు. భూములను స్వాధీనం చేసుకున్న అధికారులు వాటిని టీడీపీ నేతలకు కట్టబెట్టేందుకు అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తున్నారని విమర్శలు వస్తున్నాయి. పేదల అభ్యున్నతే లక్ష్యమంటూ అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం నేతలు సైదాపురం మండలంలో జరుగుతున్న ఈ దౌర్జన్యంపై ఎలా స్పందిస్తారో చూడాలి.